సనాతన ధర్మం గురించి వివరించుచున్నాను. సనాతన ధర్మం అనగా శాశ్వతమైన ధర్మమని అర్థము. సనాతన ధర్మము వేదమునకు మూలము. వేదమనగా జ్ఞానము. జ్ఞానము వలన భగవంతుని ఆరాధించే విధము తెలుసుకొని జ్ఞాన సంపన్నులు అగుతారు. ఈ ఆరాధన ఐదు విధములుగా ఉన్నది. ఒకటి, బ్రహ్మయజ్ఞము ద్వారా దైవ ఆరాధన. రెండు, దైవ యజ్ఞము ద్వారా దైవ ఆరాధన. మూడు, పితృయజ్ఞము ద్వారా దైవ ఆరాధన. నాలుగు, భూత యజ్ఞము ద్వారా దైవ ఆరాధన. ఐదు, మనుష్య యజ్ఞము ద్వారా దైవ ఆరాధన అని ఐదు విధములుగా సనాతన ధర్మమునందు వివరించి ఉన్నారు. బ్రహ్మయజ్ఞం అనగా సంధ్యా సమయములో గాయత్రి మంత్రపఠన చేయుట వలన ఆరోగ్యము, నిజాయితీ, సన్మార్గము కలుగును. దైవ యజ్ఞము అనగా అగ్ని యందు ఆవు నెయ్యితో యజ్ఞము వనర్చన వాతావరణము పూర్తిగా శుద్ధి కలిగి సకల జీవులు సనాతన ధర్మపరులగుదురు. దైవ విగ్రహములకు ఆవు నెయ్యితో దీపము వెలిగించి కర్పూర హారతులను దైవమునకు సమర్పించిన సన్మార్గ చింతన గల సనాతన ధర్మపరులగుదురు. పితృయజ్ఞమనగా పిండ ప్రధానములు, తర్పణములు, అన్న సంతర్పణలు చేయుట వలన ఐశ్వర్యవంతులై సంతానవంతులై సన్మార్గ ధర్మ పరిరక్షకులుగా ఉందురు. భూతయజ్ఞమనగా పశుపక్షాదులు, జంతువులు, ప్రాణులకు ఆహారము అందించుట వలన పంటలు పండి కరువు కాటకాదుల నుండి రక్షణ పొంది ధర్మ పరిరక్షణ భూతదయగల గుణ సంపన్నులుగా సనాతన ధర్మపరులుగా వెలుగొందుదురు. మానుష యజ్ఞం అనగా అతిథులకు, అభాగ్యులకు, పేదలకు, ఆపదలో ఉన్న వారికి ఆదరించుట, అన్నమును పెట్టుట, సహాయం చేయుట వలన సనాతన ధర్మ సౌభాగ్యవంతులుగా సనాతన ధర్మమును కోరిన ప్రధానులుగా ఆచంద్ర తారార్కము అనగా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కీర్తి ప్రదాతలుగా ఆచంద్ర తారార్కము చనిపోయిన పేరు ప్రఖ్యాతులతో సనాతన ధర్మ పరిపాలన పరిరక్షకులుగా ప్రభువులుగా కీర్తి పొందెదరు. అందువలన సనాతన ధర్మమునకు కావలసిన ముఖ్యమైన భక్తి సాధనాలు ఈ విధముగా ఉన్నవి. అందు తొమ్మిది ముఖ్యమైనవి. ఒకటి స్మరణము, రెండు అర్చనము, మూడు కీర్తనము, నాలుగు పాదసేవనము, ఐదు శ్రవణము, ఆరు మననము, ఏడు వందనము, ఎనిమిది దాస్యము, తొమ్మిది సఖ్యము అనునవి చాలా ముఖ్యమైనవి సనాతన ధర్మమునందు.
సనాతన ధర్మము యొక్క విలువలు పదకొండు విధములుగా ఉన్నవి. అందు ఒకటి గుణాశక్తి, రెండు రూపాశక్తి, మూడు పూజాశక్తి, నాలుగు స్మరణాశక్తి, ఐదు దాసశక్తి, ఆరు సఖ్యాశక్తి, ఏడు కాంతాశక్తి, ఎనిమిది వాత్సల్య శక్తి, తొమ్మిది ఆత్మ నివేదనాశక్తి, పది తన్మయతాశక్తి, పదకొండు పరమ విరహాశక్తి అయినవి అత్యుత్తమమైనవని సనాతన ధర్మమునందు వివరించియున్నారు. తర్వాత మిగతా విషయములను రెండవ భాగమునందు మీకు సంపూర్ణముగా తెలియజేయగలను. అంతవరకు ఈ వీడియోను మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, పది మందికి గ్రూపుల ద్వారా తెలియజేయగలరని మిక్కిలి వినయపూర్వకముగా కోరి ప్రార్థించుచున్నాను.
సనాతన ధర్మమును పరిరక్షించు వారికి ఆర్థిక సహాయముగా ప్రతీ నెల ఐదు రూపాయలు పేటీఎం ద్వారా పంపుచున్నాము. హిందూ బంధువులకు మా యొక్క మనవి, మా విరాళములతో పాటు మీరు కూడా సహకరిస్తే హిందూ ధర్మ పరిరక్షకులకు ఆర్థిక సహాయము అందివ్వగలము. అందుకు మీ సహాయ సహకారములు మాకు చాలా అవసరం. జై శ్రీరామ్. రామభక్త హనుమానుకు జై. భారత మాతాకు జై. హిందూ ధర్మ పరిరక్షకులకు జై. సనాతన ధర్మమునకు జై.